హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ధర్మవరంలోని చంద్ర సిల్క్ శారీస్లో అయితే ఉన్నామండి. ఇక్కడ శారీస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మంచి మంచి కలెక్షన్లు అయితే తెప్పిస్తుంటారు. రోజు రోజుకి కలెక్షన్లు అయితే మారుతూనే ఉంటాయి. అలానే అన్న, ఈ ప్రైజెస్ ఒకసారి మోడల్స్ అలా చూపించేనా?
చూపిస్తామండి. ఇది వచ్చేసి మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు.
Two thousand five hundred
కానీ మన దగ్గర ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓన్లీ పదిహేను వందల యాభై.
పదహైదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ప్రీమియంగానే ఉంటుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు, ఇది బ్రోకెట్ డిజైన్ అండి. మనం వీవర్స్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. బయట అయితే ఎవరు ఇవ్వరు.
అవునవును,
All over India free shipping కూడా ఇస్తాం. మరి చూడండి, శారీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అన్న.
మనం మాత్రమే అలా ఇస్తామండి ఫ్రీ షిప్పింగ్, ఎవరు ఇవ్వరు.
ఇక్కడ ఇక్కడ ఉండే శారీస్ ఏవైనా మీకు నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ఫోటో పెడితే మీ ఇంటికి అయితే శారీ వచ్చేస్తుంది.
ఇది కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి.
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ చాలా బాగున్నాయి శారీస్.
చాలా స్మూత్ అండి, లైట్ వెయిట్. చూడండి బ్రో ఎలా ఉందో చెప్పండి ఒకసారి కస్టమర్స్కి.
హైలైట్ ఉందా, స్మూత్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఇంకా చూపించండి
మీరు ఏ ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మన దగ్గర ప్రైజెస్ వేరే వేరే ప్రైజెస్లో కూడా ఉన్నాయి. ఎక్కువ ప్రైజెస్ కూడా మనకి దగ్గర మనమే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. నెక్స్ట్ రేంజ్ కూడా చూపిస్తాను చూడండి.
అన్న, ఇవి ఇక్కడ నుండి తీసుకుపోయి బయట ఎంత అమ్ముకుంటారు నా ఒకరు?
వాళ్ళు షాపుని బట్టి ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ అలా ఎక్కువ ప్రైస్కే సేల్ చేస్తారండి. మన దగ్గర జీరో మెయింటెనెన్స్ కాబట్టి మనమే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి తక్కువ ప్రైస్కి ఇస్తామండి.
తక్కువ ప్రైస్లో ఇస్తారు.
ఇస్తామండి, వాళ్ళకు కూడా ఇస్తామండి, ఇస్తాం, ఇది ఇస్తామండి.
ఎవరైనా ఇప్పుడు బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళకని, అవునా? హోల్సేల్ రేట్లోనే ఇస్తారా?
ఇది పేస్టల్ అండి. ఇది త్రీ థౌసండ్ వరకు సేలింగ్ ఉంది బయట, కానీ మన దగ్గర eighteen hundred with free shipping అండి.
Eighteen hundred free shipping.
Eighteen hundred free shipping. చూడండి, లైట్ వెయిటే ఉంటుంది. మనం కస్టమర్స్కి వాళ్ళ కోరిక తగ్గట్టుగానే మనం ఇప్పుడు చేయిస్తున్నామండి.
చాలా బాగుంది సార్.
ప్రజెంట్
ఒకసారి అడ్రస్ చెప్పిన మాకు.
కొత్తపేట, ధర్మవరంలో కొత్తపేట నియర్ రైల్వే స్టేషన్ అండి. శివాలయం దగ్గర మన ఇల్లు, మన ఇంట్లోనే సేల్ చేస్తామండి, ఎందుకంటే మన వీవర్స్.
ఇంట్లోనే సేల్ చేసేది. ఎంతైనా
నెక్స్ట్ రేంజ్ అండి. ఇది మార్కెట్లో ఫోర్ థౌసండ్ అలా సేల్ చేస్తున్నారు. ఇది two two thousand five hundred with free shipping అండి. ఇది ఫెస్టివల్ ఆఫర్లో ఇస్తున్నాను. ఆల్ ఓవర్ the body ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి.
చాలా బాగున్నాయి.
చాలా ప్రీమియం కలెక్షన్స్ అండి,
వెరైటీ వెరైటీ డిజైన్స్ అయితే దొరుకుతాయనా?
దొరుకుతాయండి మన దగ్గర. మనమే చేయిస్తాం కాబట్టి మన దగ్గర మాత్రమే దొరుకుతాయి శారీస్, ఇలాంటి కలెక్షన్స్ అండి.
ఇది కూడా బాగుంది, ఒకసారి మాకు ఓపెన్ చేసి చూపిందా.
అది నెక్స్ట్ రేంజ్ చూపిస్తాను sir. Two seven five zero అండి. నేను మోడల్కి ఒకటి చూపిస్తున్నానండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. ఈ శారీ చూడండి ఎలా ఉందో. బ్రౌన్ కలర్ బార్డర్ అండి. ఆల్ ఓవర్ the body ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
చాలా బాగున్నాయి శారీస్ అయితే.
చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. మన ప్రతి కస్టమర్ నా దగ్గర తీసుకున్న వాళ్ళు చాలా సాటిస్ఫైడ్గా రివ్యూస్ కూడా పెడుతున్నారు. నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూడొచ్చు మీరు ఒకసారి.
ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందన్న?
ఉందండి. మనం ఎక్కువ ఇన్స్టాగ్రామ్లోనే సేల్ చేస్తున్నాము, ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్.
యూట్యూబ్.
మీరు డైరెక్ట్గా విజిట్ చేసైనా పర్చేస్ చేయొచ్చండి శారీస్,
లేదా ఆన్లైన్లో కూడా
ఆన్లైన్లో అయినా పర్చేస్ చేయొచ్చండి. మనము ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము, వాళ్ళకి డోర్ డెలివరీలో వెళ్ళిపోతుంది శారీ. డిటిడిసి కానీ ఇండియన్ పోస్ట్లో కానీ మనం పంపిస్తామండి శారీస్, వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి.
వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి. ఇంకా
విలేజెస్కి అయితే ఇండియన్ పోస్ట్లో పంపిస్తాము, సిటీస్ అయితే గిన మనము డిటీడీసీలో పంపిస్తామండి. ఇది కూడా టూ సెవెన్ ఫైవ్ జీరో నేనండి.
అవును,
డిజైన్ కాన్సెప్ట్ చూడొచ్చు, కలర్ కాన్సెప్ట్ చూడొచ్చండి.
చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా చాలా బాగున్నాయి.
మరి నెక్స్ట్ టైం చూద్దామండి. ఇది ఫోర్ డి డిజైన్స్, ఇవన్నీ ఫోర్ డి డిజైన్స్ అండి. ఇవి ఓన్లీ మొత్తం ఇవన్నీ ఇవి only three thousand two hundred with free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా.
మొత్తం
మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇది రెయిన్బో కలెక్షన్ అండి,
రెయిన్బో కలెక్షన్ అన్న
రెయిన్బో డిజైన్ అంటారు, ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్రోకెట్ డిజైన్ అండి. ఫోర్ కలర్ థ్రెడ్స్తో మనం వీవ్ చేస్తాము. ఈ బ్లౌజ్లో కూడా మీకు ఈ బ్రోకెట్ డిజైనే వస్తుంది, ఇంకా సపరేట్గా డిజైనింగ్ చేయించుకోని అవసరం లేదు, స్టిచ్చింగ్ అలా.
సపరేట్గా డిజైన్.
ఆల్ ఓవర్ the body ఇలా ఉంటుంది. చూడండి కలర్స్ చూడండి, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీరు నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఏ శారీ కావాలో దాని ప్రైస్ రేంజ్ని బట్టి కలెక్షన్ పంపిస్తానండి, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా మనం
పైన పైన నంబర్లు అయితే స్క్రోల్ అవుతుంటాయి, దానికి వాట్సాప్లో మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసినా కూడా మీ ఇంటికి డోర్ డెలివరీ ద్వారా వచ్చేస్తుందా అన్న?
వచ్చేస్తుంది సార్. నియర్ బై ఉంటే మనం షాప్ విజిట్ చేసైనా తీసుకోవచ్చు అండి.
తీసుకోవచ్చు, ఏమాత్రం ఫేక్ అయితే ఉండదు.
ఫేక్ అలా ఏమి ఉండదండి. మీరు ఆల్రెడీ జునైన్ గారి నా వీడియో ప్రతి వీడియోలోనూ నేను కనిపిస్తూనే ఉంటాను, వాళ్ళకి నేను చెప్తూనే ఉంటాను కస్టమర్స్కి ఎక్కడా మోసపోద్దండి అని.
అవునవును
చాలా ఫేక్ పేజెస్ ఉన్నాయండి బయట, వాళ్ళు పేమెంట్ వేసిన తర్వాత అసలు రెస్పాండ్ అవ్వరు.
అవునవును
ఎందుకంటే ఆ అలా కూడా నా కస్టమర్సే చెప్పారు, వాళ్ళు మోసపోయిన తర్వాత నాకు ఇలా జరిగిందన్న, మీరు వీడియోలో కనిపిస్తున్నారు, మీ ట్రస్టెడ్ పేజీనే అని చాలా మంది కామెంట్స్ కూడా పెడుతున్నారు. అన్బాక్సింగ్ వీడియోస్ ఉన్నాయి, రివ్యూస్ ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చండి వెళ్ళి.
ఇవి అవును.
ఇది ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో న్యూ కలెక్షన్ అండి, కొత్తగా డిజైన్ చేయించాము. ఆల్ ఓవర్ the body అంతా సెల్ఫ్ కలర్ సెల్ఫ్ కలరే ఉంటుంది. ఇక్కడ గోల్డ్ అండ్ సిల్వర్ డిజైన్లో మనము వీవ్ చేయించాము. ఇది త్రీ కార్డ్ డిజైన్ అంటారు, కానీ ఎక్స్క్లూజివ్ అండి. ఇది మాల్స్లో వెళ్తుంది ఎక్కువ. మనం కస్టమర్లకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, ఇది
ఇది ప్రైస్ ఎంత? అంతే త్రీ అన్నీ ఏవి తీసుకున్నా ఈ దీంట్లో three thousand two hundred.
Two hundred.
ఓకేనా? ఎంతైందా? ఏది ఇది? చూశారు కదా, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. Chandana silk sarees, Dharmendra silk sarees, Dharmavaram. Okay, చూశారు కదా, మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. ఎక్కడో కాదు, చంద్ర సిల్క్ శారీస్, ధర్మవరం. త్వరగా విజిట్ చేసేయండి.
అడ్రస్ వచ్చేసి మనం ధర్మవరంలో కొత్తపేట రైల్వే స్టేషన్ అండి. ఆ రైల్వే స్టేషన్ ముందరే కొత్తపేట శివాలయం ఉంటుంది. మీరు జస్ట్ రైల్లో ట్రైన్కి వచ్చినా కూడా వాకబుల్ డిస్టెన్స్ డిస్టెన్స్ అండి. నేను కాల్ చేస్తే నేను పికప్ చేసుకుంటాను.
కాల్ చేస్తే పికప్ చేసేసుకుంటాం. ఓకే, అలానే ఇవన్నీ చూశారు కదా, ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ ఇస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.